శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీశ్రీశ్రీ వరాహ లక్ష్మీనృసింహస్వామి వారి సన్నిధానంలో పుష్య శుద్ధ చతుర్థి శుక్రవారం ధనిష్ట నక్షత్రం జనవరి మూడవ తారీఖు ధనుర్మాస ప్రయుక్తంగా యథావిధిగా మూడు గంటలకు సుప్రభాతం, మూడు గంటల నుంచి మూడున్నర గంటల వరకు సుప్రభాతం, మూడున్నర గంటల నుంచి నా ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా ధనుర్మాస ప్రయుక్తంగా విశేషంగా తిరుప్పావై సేవాకాలం, తిరుప్పావై సేవాకాలంతో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళశాస్త్రం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత సింహవల్లి తాయారు సన్నిధిలోను లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధిలోను చాతుమరగోష్ఠి, మంగళాశాసనం అయిన తర్వాత అమ్మవారి సేవ, అమ్మవారి ఆండాళమ్మవారు ధనుర్మాస ప్రయుక్తంగా విశేషంగా ధనుర్మాస సేవ, అమ్మవారి సేవ జరుగుతుంది. ఆండాళమ్మవారు బేడా త్రివిధి మహోత్సవం. ఆండాళమ్మవారు ఆండాళమ్మవారి సన్నిధానానికి వేంచేసిన తర్వాత అక్కడ విశేష ఆరాధన అయిన తర్వాత నివేదనం అయిన తర్వాత సేవాకాలం, తిరుప్పావై సేవాకాలం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత పాసుర విశేష వ్యాఖ్యానం విన్నపం అయిన తర్వాత అమ్మవారి ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత వైలారగింపు, ముద్గాన నివేదనం, అదైన తర్వాత ఆళ్వారి సన్నిధుల్లో విశేషారాధనం, సేవాకాలం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనం పూర్తి చేసుకున్న తర్వాత మంగళ నీరాజనం, అదైన తర్వాత లక్ష్మీనారాయణ స్వామి వారు వ్రతమండపానికి వేంచేస్తారు. అయిన తర్వాత గోవిందరాజస్వామి వారు ఉభయదేవేరులతో కూడి బంగారు తొడిక్కినియాన్పై అయ్యవారి సేవ ఆరంభమవుతుంది. పగల్పత్తు ప్రయుక్తంగా, అధ్యయనోత్సవ ప్రయుక్తంగా బేడా పరిక్రమణం జరుగుతుంది. సుమారు ఒక గంట వ్యవధానంలో ఈ ఉత్సవం జరుగుతుంది. అదైన తర్వాత సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో ఆస్థానంలోకి వేంచేసిన తర్వాత విశేషారాధనం, ధూపదీప సమర్పణం అయిన తర్వాత అధ్యాపకులు దివ్య ప్రబంధ సేవాకాలం చేస్తారు. అదైన తర్వాత సుమారుగా తొమ్మిది గంటల ప్రాంతంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేసి విశేష నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో నివేదనం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత స్వామివారు వయ్యారి నడకలతో ప్రధాన ఆలయంలోకి వేయించేస్తారు హెచ్చరికలతో. దీంతో ఈ పగల్పత్తు అధ్యయనోత్సవం పూర్తవుతుంది. ఈనాటి కార్యక్రమం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.